Boondi curry first time నేను భీమవరంలో వర్క్ చేసినప్పుడు అక్కడ హాస్టల్లో చూశానండి. అప్పుడు నా రియాక్షన్ ఏంట్రా బాబాయ్ కూరగాయలు ఏం లేనట్లు బూందీతో curry చేశారు వీళ్ళు అనుకొని కొన్ని మంత్స్ అసలు తినలేదండి. తర్వాత ఒక ఫ్రెండ్ బాగుంటుంది అని చెప్తే ట్రై చేశానండి, సూపర్ అంతే. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి curry కి సరిపడా ఆయిల్ పోసి హీట్ అయ్యాక తాలింపు వేసుకోవాలండి. తాలింపు కోసం ఎండుమిర్చి, ఆవాలు, చాయ్ మినపప్పు వేసి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర కూడా వేసి వేగనివ్వాలండి. మొత్తం వేగిన తర్వాత ఒక కప్పు బూందీకి ఒక కప్పు ఆనియన్స్ తీసుకోవాలండి. సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొంచెం పసుపు కూడా వేసి ఆనియన్స్ని బాగా మగ్గనివ్వాలండి. వీడియోలో కరివేపాకు వేయడం స్కిప్ అయింది, తర్వాత వేసానండి. ఉల్లిపాయలు బాగా మగ్గాక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఉండండి. ఇది గోదావరి జిల్లాల స్పెషల్ డిష్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక హాఫ్ కప్ కట్ చేసిన టమాటాలను కూడా వేసి కలిపి మూత పెట్టి టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు ఉంచండి. టమాటాలు బాగా సాఫ్ట్గా ఉడికిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం వేసి ఒక నిమిషం ఉడకనివ్వండి. ఈ బూందీ కారంవి అండి, అందుకని ఉప్పు కారం కొంచెమే వేశాను. కొంతమందికి ప్లెయిన్ బూందీ దొరుకుతాయండి, వాళ్ళైతే దానికి తగ్గట్టుగా ఉప్పు కారం వేసుకోండి. తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఒక కప్పు వాటర్ పోయాలండి. ఒక కప్పు బూందీకి ఒక కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ బాగా మరిగి ఆయిల్ పైకి తేలాలి. వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడే ఒక కప్పు బూందీ వేసేయాలండి. ఈ curry చాలామందికి తెలుసండి, అలానే చాలామందికి కూడా తెలీదు. బూందీ వేసిన టూ మినిట్స్కి కొత్తిమీర ఉంటే వేసుకొని వాటర్ మొత్తం అయ్యే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన Bhimavaram special boondi curry ready. ఇది నాకు భీమవరంలోనే పరిచయం అయింది కాబట్టి నేను Bhimavaram special అంటున్నా. video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.